హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Video చూడబోయే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ నా వీడియోని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే నా వీడియోస్ని చూస్తున్నారండి. అండ్ ప్లీజ్ అండి, నా వీడియో మాత్రం మీకు యూస్ఫుల్గా మీకు నచ్చితే మాత్రం నా వీడియోని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోతే, మహిళలకైతే కుట్టు మిషన్కి సంబంధించిన pm విశ్వకర్మ యోజన అని ఒక పథకం అయితే వచ్చిందండి. ఇది కుట్టు మిషన్కి సంబంధించిందండి. ఇది కేవలం మీ సేవలో మాత్రమే అప్లై చేసుకోవాలి. దీనికోసం అయితే bank account book and Aadhaar card అయితే తీసుకెళ్ళాలండి. అండ్ వీటితో పాటు రేషన్ కార్డు అయితే తీసుకెళ్ళాలండి. ఇవన్నీ జిరాక్స్ సెట్ అయితే సరిపోతుందండి. నేను అప్లై చేసినప్పుడైతే పాన్ కార్డ్ నెంబర్ మరియు మా హస్బెండ్ ఆధార్ కార్డ్ నెంబర్ కూడా అడిగారండి. మీరు వెళ్ళేటప్పుడైతే అన్నీ మీతో తీసుకెళ్ళండి, ఎందుకంటే ఏదైనా అడిగినా మీ దగ్గర ఉంటే అప్పటికప్పుడు చెప్పొచ్చు. అలాగే దీనికైతే అప్లై చేసినందుకు హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ లోపు అయితే తీసుకుంటున్నారండి. నేను అప్లై చేసినప్పుడైతే నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు మీ సేవలో. అండ్ ఇది అప్లై చేసిన తర్వాత మనకైతే ఒక ఆన్లైన్ ఫామ్ అయితే ఇస్తారండి. దాన్ని అయితే మీరు జిరాక్స్ సెట్ ఒకటి తీసుకొని దగ్గర ఉంచుకోండి. కొన్ని మీ సేవల్లో అయితే మీరు తీసుకున్న ఫామ్ను అయితే మున్సిపల్ ఆఫీస్లో సబ్మిట్ చేయమని చెప్తూ ఉన్నారు. మీరు ఒకవేళ అలా చెప్తే మీరు మున్సిపల్ ఆఫీస్లో ఆ ఫామ్ని అయితే ఇచ్చి రావాలి. ఆ తర్వాత వాళ్ళు మనకి నేమ్ సెలెక్ట్ చేసి మనకైతే కాల్ చేస్తారు. ఎందుకంటే మనం మన నెంబర్ అయితే అందులో మెన్షన్ చేస్తాం కాబట్టి ఏ వివరమైనా మనకి మళ్ళీ కాల్ చేసి వాళ్ళు చెప్తారు. ఇదైతే పూర్తిగా కేంద్రం నుంచి వచ్చిన గవర్నమెంట్ పథకం అండి. అండ్ దీనికైతే అందరూ అప్లై చేసుకోవచ్చండి, క్యాస్ట్ అయితే అడగట్లేదు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ నెంబర్ మాత్రం ఆధార్ కార్డుకు లింక్ అయ్యి ఉండాలండి కంపల్సరీ. అండ్ ఇది అప్లై చేసిన తర్వాత మనకు కాల్ ఎప్పుడు వస్తుంది, ట్రైనింగ్ ఎప్పుడు ఉంటుంది, ట్రైనింగ్లో మనకు మిషన్ నేర్పిస్తారా లేదా మిషన్ ఇస్తారా లేదా డబ్బులు ఇస్తారా, ఇవన్నీ ఫుల్ వివరాల కోసం నేనైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు యూజ్ అయినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా మీకు వెంటనే వస్తుంది. Thank you so much.